రుద్రంగి గ్రామ ప్రజలు తమ కుటుంబంతో కలిసి ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో గడపాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఎంతో ఖర్చు చేసి పల్లె ప్రకృతి వనాలను నిర్మించింది. పల్లె ప్రకృతి వనాలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టకపోవడంతో ప్రకృతి వనంలోని మొక్కలు ఎండిపోతున్నాయి. పట్టించుకోవలసిన ప్రత్యేక అధికారి అటువైపు చూడకపోవడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రుద్రంగి పల్లె ప్రకృతి వనంలో మొక్కలు నీరు లేక ఎండిపోతున్నాయి. అంతేకాకుండా ప్రకృతి వనాలు మందుబాబులకు అడ్డాగా మారడంతో ఎక్కడ చూసినా ఖాళీ మద్యం బాటిళ్లు దర్శనమిస్తున్నాయి. గతంలో రుద్రంగి సర్పంచ్గా పనిచేసిన తర్రె ప్రభలత మనోహర్ పల్లె ప్రకృతి వనంపై ఎంతో శ్రద్ధ వహించి ప్రకృతి వనాన్ని పచ్చని వనంగా తీర్చిదిద్దారు. ప్రస్తుతం సంవత్సరం నుంచి గ్రామానికి సర్పంచ్ లేకపోవడం, ప్రత్యేక అధికారులు పాలన చేపట్టడంతో పల్లె ప్రకృతి వనంపై ప్రత్యేక దృష్టి పెట్టలేకపోతున్నారు. ప్రకృతి వనంలో నీటి ట్యాంకు నీరు లేక ఖాళీగా దర్శనమిస్తుంది. ఎన్నో లక్షలు పెట్టి గ్రామ ప్రజల సౌకర్యార్థం నిర్మించిన పల్లె ప్రకృతి వనాన్ని ఆహ్లాదకరంగా మార్చాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.